కొమరోలు గిద్దలూరు ప్రధాన రహదారిలో ఏర్పడిన గుంతలను పూడ్చి వేసి దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు ప్రజల మన్ననలు పొందారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామం నుండి గిద్దలూరు వరకు ప్రధాన రహదారిలో ఏర్పడిన అనేక గుంతలను దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లక్కు శరత్ బాబు ఆధ్వర్యంలో పూడ్చివేశారు. రోడ్డు ప్రమాదాలకు నివారణకు పాటుపడ్డారు. దాదాపు పదివేల రూపాయల ఖర్చుతో దాతల సహాయంతో ఈ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోక్ను శరత్ బాబు మాట్లాడుతూ, రాజుపాలెం నుండి గిద్దలూరు వరకు ఈ గుంతల వలన అనేక ప్రమాదాలు ప్రతిరోజు జరుగుతున్న విషయాన్ని గుర్తించామని, సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడంతో దాతల సహాయంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి గుంతలను ఇసుక, సిమెంట్, కంకరతో గుంతలను పూడ్చివేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఓబులేషు, దానం కళ్యాణ్, పెద్దన్న ఇతరులు పాల్గొన్నారు. దొనకొండ మండల సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో దొనకొండ గ్రామ పంచాయతీ ఎర్రబాలెం మంచినీటి సమస్య కొరకు ధర్నా చేస్తూ.